భూమి ముందు పుట్టిందా? కాశీ ముందు పుట్టిందా? కాశీ భూమి మీద లేదా? భూమి లేకుండా కాశీ ఎలా ఏర్పడిందో ఇప్పుడు మనం వీడియోలో తెలుసుకుందాం. ఒకప్పుడు విశ్వం మొత్తం నీరే ఉండేది. మరో వస్తువుకి తావులేదు. అంతటా ఉన్న పరమేశ్వరుడు సాకారంగా ఒక రూపంతో కనిపించాలి అనుకున్నాడు. అప్పటికి సృష్టిలో ఋషులు లేరు, మునులు లేరు, బ్రహ్మ లేడు. అప్పుడు కొంత భాగాన్ని సృష్టించి విష్ణువును తలుచుకొని విష్ణువును ఇక్కడి నుంచి సృష్టి చెయ్యి అని చెప్పాడు. విష్ణువు సృష్టి కార్యం కోసం తపస్సు చేస్తున్నాడు. విష్ణువు తపస్సు వల్ల పాదాల నుంచి గంగాదేవి పుట్టింది. సృష్టించిన కొద్ది భాగాన్ని కప్పేస్తుంది. అప్పుడు ఈశ్వరుడు చూసి త్రిశూలంతో ఆ భాగాన్ని పైకి తీశాడు. ఆ త్రిశూలం నాటిన భాగం కాబట్టి కాశీగా పిలుస్తారు. కాశిక అంటే త్రిశూలం. కాశిక తీసినది కాబట్టి కాశీగా పిలుస్తారు. అంటే సృష్టిలో మొదట పుట్టిన భాగమే కాశీ. ఆ తర్వాత విష్ణువు నాభి కమలం నుంచి బ్రహ్మ ఉద్భవించాడు. బ్రహ్మ ద్వారా ఈ సృష్టి అంతా మొదలైంది. మనిషిని విశ్వంలో ఐక్యం చేసే నగరం వారణాసి. త్రిశూలంపై శివుడు సృష్టించిన భాగంలో కూర్చుని బ్రహ్మదేవుడు భూమిని సృష్టించాడు. దేవతలు, ఋషుల విన్నపం మేరకు శివుడు త్రిశూలం మీద ఉన్న భూఖండాన్ని అలాగే దించి నేల మీద నిలబెట్టాడని, అదే కాశీపట్టణమని శివపురాణం పేర్కొంటుంది. అందుకే బ్రహ్మదేవుడి సృష్టి ప్రళయకాలంలో నశించిన కాశీపట్టణం మాత్రం చెక్కు చెదరదు. అంతేకాదు, దీన్ని మనిషిని విశ్వంలో ఐక్యం చేసే నగరంగాను చెబుతారు. అందుకే అక్కడికి వెళ్ళిన వారికి తిరిగి రావాలనిపించదు. మరొక కథనం ప్రకారం కైలాసంలో సన్యాస జీవితాన్ని గడిపే పరమేశ్వరుడు పార్వతిని కళ్యాణం చేసుకున్న తర్వాత కాశీని నివాసంగా చేసుకున్నాడు. కొంతకాలానికి అక్కడ ఉన్న దేవతలంతా ఈ నగరాన్ని చక్కగా తీర్చిదిద్దేందుకు దివోదాసును రాజుగా ఉండమన్నారు. శివుడు ఇక్కడ ఉంటే దేవగణం ఆయన చుట్టూనే ఉంటారు కాబట్టి పాలించలేను అన్నాడు దివోదాసు. అప్పుడు ఈశ్వరుడు పార్వతితో సహా మందర పర్వతానికి తరలి వెళ్ళాడు. కానీ అక్కడ మనసు లగ్నం కాక తిరిగి కాశీకి రావాలనుకుని దూతలని పంపితే వాళ్ళంతా ఆ పట్టణాన్ని చూసి ముగ్ధులై అక్కడే ఉండిపోయారు. ఆ తర్వాత గణేశుడిని, బ్రహ్మని ఇలా ఒకరి తర్వాత ఒకరిని పంపిస్తే వాళ్ళంతా కూడా వెనక్కి రాలేదు. చివరకు తన గణాలను పంపిస్తే అవి కూడా అక్కడ ద్వారపాలకుల్లా స్థిరపడిపోయాయి. దీంతో స్వయంగా శంకరుడే దిగివచ్చి దివోదాసుకి ముక్తిని ప్రసాదించి కాశీలో కొలువయ్యాడన్నది ఓ పౌరాణిక కథ. వీళ్ళంతా కాశీపట్టణంలో ఉండాలనుకున్నది సౌఖ్యం కోసం కాదు, అన్ని బంధాలను దాటి విశ్వంలో కలిపే అనుబంధం కోసం మాత్రమే.
శ్రీనాథుడు చెప్పినట్టు స్వర్గాన్ని కాశీని పోలిస్తే కాశీ ముందు స్వర్గం సరితూగదు. ఈశ్వరుడు మొదటిసారిగా తన మనస్సుతో సృష్టించిన నగరం. విశ్వానికి ఆది నగరం కాబట్టి ఈ క్షేత్రంలో పరమేశ్వరుడు విశ్వనాథుడిగా వెలిశాడు. అందుకే కాశీ అంత గొప్ప క్షేత్రం. ప్రళయాంతకంలో కూడా, అంటే స్వర్గం, బ్రహ్మ, సమస్త విశ్వం పడిపోయిన తర్వాత కూడా కాశీ నగరం మిగిలిపోతుందని స్కంద పురాణంలో చెబుతుంది.